నంద్యాల పట్టణంలోని పద్మావతి నగర్లోని నారాయణ పాఠశాల నుండి ఐదుగురు విద్యార్థులు వెంకట సాయి కుమార్, కృష్ణ కార్తిక్, కీర్తి, సౌమ్య మరియు షమి ఈ నెల 12వ తేదీ నుండి 14వ తేదీ వరకు మహారాష్ట్రలోని నాందేడ్లో జరిగినటువంటి జూనియర్ సబ్ జూనియర్ జాతీయ జంప్ రోప్ కాంపిటీషన్లో ప్రతిభ కనపరిచిన వెంకట సాయి మొదటి స్థానంలో నిలవగా కృష్ణ కార్తిక్, షమి రెండవ స్థానంలో నిలవగా కీర్తి, సౌమ్య తృతీయ స్థానంలో నిలిచి అంతర్జాతీయ స్థాయిలో ప్రాతినిధ్యం వహించబోతున్నందుకు ప్రిన్సిపల్ అంజనీదేవి చాలా గర్వకారణంగా ఉందంటూ విద్యార్థులను అభినందనలతో కొనియాడారు. అలాగే నారాయణ పాఠశాల యాజమాన్యం చదువుతో పాటు క్రీడల్ని కూడా ప్రోత్సహిస్తుందని తెలియజేశారు. ఈ సందర్భంగా నంద్యాల జోన్ ఏజీఎం ప్రశాంత్ కుమార్, ఆర్ఐ చంద్రమౌళీశ్వరరెడ్డి విద్యార్థులను అభినందించారు. అలాగే జంప్ రోప్ అధ్యక్షుడు రమేష్, వ్యాయామ ఉపాధ్యాయులు Ghouse Anil, dean Nagendra, vice principal Sheela Gayatri, AO Zakir Hussain సహకారం చాలా ఉందంటూ జీఎం ప్రశాంత్ కుమార్ అభినందించడం జరిగింది.
Anjanidevi, principal of Narayana school. ఈ నెల 12 నుంచి 14 వరకు మహారాష్ట్రలోని నాందేడ్లో జరిగినటువంటి జాతీయ జంప్ రోప్ కాంపిటీషన్లో మా నంద్యాల నారాయణ స్కూల్ పద్మావతి నగర్ బ్రాంచ్ నుండి ఐదుగురు విద్యార్థులైనటువంటి వెంకట సాయి కృష్ణ, కృష్ణ కార్తిక్, సౌమ్య, కీర్తి, షమి ప్రాతినిధ్యం వహించారు. అక్కడ జరిగినటువంటి జాతీయ జంప్ రోప్ కాంపిటీషన్లో మొదటి స్థానంలో గోల్డ్ మెడల్ సంపాదించి వెంకట సాయి కృష్ణ మొదటి స్థానంలో నిలవగా రెండవ స్థానంలో షమి అండ్ కృష్ణ కార్తిక్ నిలిచారు. అదేవిధంగా తృతీయ స్థానంలో సౌమ్య, కీర్తి నిలిచారు. అలాగే రేపు అంతర్జాతీయ స్థాయికి కూడా సెలెక్ట్ అయిపోయి ప్రాతినిధ్యం వహించబోతున్నందుకు నాకు ప్రిన్సిపల్గా చాలా పాటు క్రీడల్ని కూడా చాలా ప్రోత్సహిస్తుందని ఇంకొకసారి ప్రూవ్ చేసుకుంది. సో ఈ విజయానికి సహకరించినటువంటి మా ఏజిఎం ప్రశాంత్ కుమార్ గారు సార్ గారికి, అలాగే ఆర్ఐ చంద్రమౌళీశ్వర రెడ్డి గారికి, మా డీన్కి, వీపీస్కి, అలాగే మా వ్యాయామ ఉపాధ్యాయులైనటువంటి రమేష్ సార్ గారికి అండ్ అభినందనలు తెలియజేస్తున్నాము. Thank you, thank you so much.